Ready mood.
Rolling action.
Sir మీరు 1 2 3 అని మాకు కన్ఫ్యూజ్ అవుతుంది మమ్మీ.
1 2 3 అనాలి.
యాక్షన్ తోనే వెళ్ళిపోవచ్చు కదా.
నా డైలాగులు పక్కన పెట్టండి, సాంగ్ ఫాలో అవ్వండి.
లేదు లేదు, 1 2 3 చెప్పు రమణ. రెడీ.
యాక్షన్ తోనే కదా సార్ ఓపెన్ అవుతుంది.
మర్చిపోయినాడు, మర్చిపోయి నా సాంగ్ ఫాలో అవ్వండి అంట. 1 2 3 చెప్పు, మర్చిపోయినావు. అండ్ రెడీ.
యాక్షన్ అంటారు.
యాక్షన్ తోనే వెళ్ళిపోండి.
ఓకే, యాక్షన్ తోటి వెళ్ళిపోతాను.
యాక్షన్ అన్నప్పుడు ఇట్లా పెట్టండి.
ఓ సర్పంచ్ అన్న అయితే కంఫర్ట్ ఉంటుంది అట్లా.
యాక్షన్.
ఏంటి?
ఫస్ట్ ఇది, తర్వాత
ఏదైతే అయింది?
దానికి రూల్స్ ఏం లేదు, వేసుకోండి.
యాక్షన్
ఏ ఆగురా నువ్వు కొద్దిసేపు ఆగు.
ఫస్ట్ ఏంటి? ఫస్ట్ ఏమంటున్నావు?
ఆగురా. బాటిల్ లేలేను.
సరే, మీరు చేయకండి, నేను ఒక్కదాన్నే చేస్తా.
కుర్చీని
మడత పెట్టి తర్వాత ఇది.
ఓకే శ్రీవల్లి దా, అయిపోయిందా? తాగు, వాటర్ తాగు.
మడత పెట్టి.
వాటర్ తాగాలి, తాగినప్పుడు తాగేసుకోండి. లాస్ట్ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. వద్దా వాటర్ వద్దా? సరే దా, దా, చలో చలో, తాగే వాళ్ళు తాగండి. మధ్యలో క్యాన్ కూడా వచ్చింది.
మమ్మీ సాంగ్ స్టార్ట్ చేయి.
రెడీ.
ఆ కుర్చీని మడత పెట్టి.
అదంట రెడీ.
నేను కూడా స్టార్టింగ్ నుంచి ఇదే చేస్తున్నా. ఇది కూడా అదే చేస్తుంది.
ఒకరిని ఫాలో కండి.
మార్చుకోండి, ఇదంట.
నన్ను ఫాలో కండి.
నిన్ను ఫాలో అయితే నువ్వు వెనకాల తిరుగుతున్నావు.
స్టార్ట్ చేయి.
యాక్షన్ తోనే. ఏ శ్రీవల్లి, యాక్షన్ తోనే.
రెడీ.
Ready mood.
Ready rolling action.
బొంగు బాయ్, దయ్యాలు డాన్స్ వేసే టైంలో ఫోన్ చేసినాం, ఏంది కథ? మీరేంటి అయిపోయారు అప్పడాలు మొహాలు వేసుకొని?
మంచిగా వచ్చింది.
నువ్వు ఎందుకు అట్లా చేసినావు ఇప్పుడు?
One more, one more, one more. పర్లేదు పర్లేదు, నో ప్రాబ్లం. అసలు మీ ప్రపంచం ఏమైపోయినా కూడా, మీకు ముక్కులో ఏమైనా వెళ్ళిపెట్టినా ఏం చేసినా కూడా ఏం పట్టించుకోకూడదు, ఇంకా అట్లే ఉండాలి ఇంకా.
కావాలని చేస్తున్నావా?
చలో చలో నాన్న, ఎందుకంటే ఇది టైర్డ్ అయిపోతారు నాన్న, నెక్స్ట్ సీన్ చేయలేము.
టైం వేస్ట్
ఓకేనా? Ready mood.
Rolling action.
ఓకేనా?
ఆ బొంగుబాయ్, దెయ్యాలు డాన్స్ వేసే టైంలో ఫోన్ చేసినావు, ఏంది కథ?
ప్లీజ్.
మీరేంట్రా అయిపోయారు అప్పడాల మొహాలు వేసుకొని? మీరు కానివ్వండి. ఆ బొంగుబాయ్. ఆహా. ఓకే. స్టాప్. కట్. Okay Ramana.